అందరి సమాచారం ఛానల్ కి స్వాగతం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా డాక్టర్ కే ఏ పాల్ చేసినా ఘాటు ప్రసంగం ఇప్పుడు అవుతుంది ఏర్పడి పదకొండు నాలుగు కోట్ల ప్రజలకు కన్నీరు మాత్రమే మిగిలింది వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ పడిపోయింది విద్యా వైద్యం కరువైపోయింది నీళ్లు నిధులు నియామకాలన్నారు వేసవ కాలంలో కోటి కుటుంబాలకు నీళ్ళు అందించగలిగా గవర్నమెంట్ నిధులైతే వాళ్ళకు మాత్రమే వందల కోట్లు వేల కోట్లు కొంతమందికి లక్షల కోట్లు మనకు మిగిలిందేటి నాలుగు కోట్లు ప్రజలకి పది లక్షల కోట్లు అప్పు వడ్డీ కట్టలేవు అప్పులు దొరకట్లేదు అని రేవంత్ రెడ్డి మొన్న ముఖ్యమంత్రి అరే మమ్మల్ని ఢిల్లీలో దొంగలా చూస్తున్నారు దోచుకున్న వాళ్ళ చూస్తున్నారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అప్పులు దొరకట్లేదు అని చేతులు ఎత్తేసారు ఇది ఈరోజు తెలంగాణ పరిస్థితి అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చాయా కంపెనీలు వచ్చాయా ఎన్ని సమిట్లు పెట్టి ఎన్ని ఏమైనా మంచి పేరు వస్తుందా సరికదా మహిళలకు క్షేమం లేదు సేఫ్టీ లేదు రోడ్ల మీద నడలేకపోతున్నారు మిస్ వరల్డ్ కొరకు మిస్ ఇంగ్లాండ్ వస్తే అయ్యో ఈ లో నన్ను ఒక వేసేలాగా చూస్తున్నారని ఆవిడ హైదరాబాదులు పారిపోయి దేశ విదేశాల్లో మన పరువు తీస్తుంది ఇది ఈరోజు పరిస్థితి అందుకనే వీళ్ళ వల్ల మార్పు రాదనే శ్రీకాంతాచారి తండ్రి వెంకటాచారి అయ్యా నేను పన్నెండు వందల మంది కుటుంబాలు బలిదానం చేస్తే తెలంగాణ ఏర్పడింది ఈ పార్టీల వల్ల లాభం లేదని ప్రజాశాంతి పార్టీలో చేరాడు ఎంతమంది అన్ని పార్టీలు పిలిచినా వద్దు అని చెప్పి గద్దరన్న మన ప్రజాశాంతి పార్టీలో చేరాడు ఎందుకు మార్పు రావాలి ఆ మార్పు మనమే తేవాలి మనందరం కలిసి పనిచేస్తాను వాళ్ళైతే కొట్టుకుంటున్నారు ఇరవై లక్షలు వచ్చి సరిపోదు రెండు వందల కోట్ల రూపాయలు అపార్ట్మెంట్ దుబాయ్లో సరిపోదు నాకు వందలు వేలు కోట్లు కావాలి అన్నకిచ్చిన ఆస్తి నాకు కూడా కావాలి ఇది ఈరోజు తెలంగాణ పరిస్థితి ఈ కుటుంబ పాలన వద్దు ఈ కుల పాలన వద్దు ఈ అవినీతి పాలన వద్దు వారి పాలన మనకొద్దు మన ప్రజలకు శాంతి రావాలంటే ప్రజాశాంతి పార్టీయే రావాలి మన పార్టీ ఎలా అవ్వాలి మీరు నేను కలిసి పని చేస్తే తప్పక బంగారు తెలంగాణను తీసుకొస్తాం అవినీతి అక్రమ అప్పులన్నీ తీర్చేసి తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చేస్తాం హైదరాబాద్ని మరలా ప్రపంచ మ్యాప్లో పెడతాం